భానుమతి రామకృష్ణ గారు రచించిన అత్తగారి కథల్లో ఓ కథను చెప్పుకుందాం. అత్తగారు నరసమ్మాయనం. ఓ వంటాయనోయ్, ఎదవసచ్చినోడు ఇనపడి పలకడు, ఈయన్ని పొయ్యిలో బెట్టా, ఓ వంటాయనోయ్ అంది. అబ్బబ్బా, ఆ పని మనిషిని కాస్త అరవద్దని చెప్పు, ఒకటే కేకలేస్తోంది అంటూ మావారు. అబ్బబ్బా, ఏమిటమ్మా ఆ పని మనిషి రాక్షసిలా అరుస్తోంది, దాని కేకలతో నా చదువు సాగడం లేదు అంటూ మావాడు. కొత్తగా మా ఇంటికొచ్చిన గుంటూరు పని మనిషి మీద చికాకు పడటం మొదలుపెట్టారు. దొరక్క దొరక్క ఇంతకాలానికి ఒక పని మనిషి మన వైపు నుంచి వచ్చింది. అచ్చ తెలుగుది, కష్టపడి పనిచేసే ఒక మగాడది దొరికిందని మా అత్తగారు నేను ఎంతో మురిసిపోయాం. వచ్చిన కొత్తల్లో ఎంతో వినయంగా మాట్లాడేది, ఎంతో సంతోషించాం కూడా. జీవితాంతం మీ పాదాల కాడ పడుంటాను, నాకు ఎవ్వరూ లేరు అంది. ఆనందించాం. తన మొగుడు తనని వదిలేసి ఎవరితోనో పెళ్ళాడాడు అన్నది. అయ్యో పాపం అనుకున్నాం. అన్ని పనులు చేస్తానంది. ఒడ్డు పొడవు గల ఆడది, ఇంటి పనులన్నీ బాగా చేస్తుంది, ఇంటి పట్టున పడుంటుంది. సాయంకాలం 6 గంటలు కాగానే టైం ప్రకారం వెళ్ళిపోదు. కాస్త నా వీపుకు అమృతాంజనమన్నా పట్టిస్తుంది. ఏ వేళప్పుడైనా ఇంట్లో పని మనిషి ఉంటే ఆ దారి వేరు అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. వచ్చిన మర్నాడు తెల్లవారేసరికల్లా ఇంటి పనంతా చేసేసింది. మా అత్తగారి మడిపాత్రలన్నీ తలతలమనేట్లు తోమి తులసికోట దగ్గర బోర్లించి పెట్టింది. ఆమె వంట చేసుకునే మడి బొగ్గులు కుంపటి తుప్పు వదిలించి కొత్త కుంపటిలా తోమి పెట్టింది. ఇంటి ముందు తులసికోట చుట్టూ రకరకాల ముగ్గులు వేసింది. మజ్జిగ చిలికి వెన్న తీసి పెట్టింది. ఇల్లంతా చిమ్మి తుడిచి అద్దంలా చేసి పెట్టింది. శుక్రవారం అన్ని గడపలకు పసుపు కుంకుమలు పెట్టింది. వేణీళ్లు కాచి మా అత్తగారి స్నానానికి రెడీ చేసింది. మా అత్తగారు నిద్రలేస్తూనే పని మనిషి చేసిందంతా చూసి, ఆహా ఆహా, ఎంతకాలానికి మన వైపు పని మనిషి దొరికి ఇల్లు పాత్రలు ఇంత శుభ్రంగా కలకలలాడుతూ చూడగలిగాను అంటూ బ్రహ్మానందపడిపోయి, ఓసే నరుసు అంటూ ఆ పని మనిషిని పిలిచారు. దాని పూర్తి పేరు నరసింహమ్మ. ఏంది పెద్దమ్మగోరు అంటూ అతి వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డది. ముఖం నిండా పసుపు పూసుకొని, కళ్ళ నిండా కాటుకు పెట్టుకొని, తల నున్నగా దువ్వి పూలు పెట్టుకొని, రూపాయంత బొట్టు పెట్టుకుని గ్రామదేవతలా కనిపిస్తున్న నరసమ్మను చూసి మా అత్తగారు తృప్తిగా చిరునవ్వు నవ్వి, చద్దన్నం తిన్నావా అని అడిగారు ఆప్యాయంగా. ఆ తిన్నానండమ్మగారు అన్నది కాస్త సిగ్గుపడుతూ నరసమ్మ. అలాగే పెందలాడే చద్దన్నం తినేసేస్తూ ఉండు, అప్పుడే నువ్వు ఇంత చాకిరీ చెయ్యగలుగుతావు అంటూ స్నానానికి వెళ్ళిపోయారు మా అత్తగారు.
మా అత్తగారు భోంచేస్తూనే ఆమె కాళ్ళు పట్టటం, కాసేపు ఆమె నడుముకు వీపుకు అమృతాంజనం పట్టించి మర్దన చేయటం, ఇంకా ఆమెకిష్టమైన పనులన్నీ కొన్ని చేస్తుండటం వలన మా అత్తగారి అభిమానాన్ని ఆదరాన్ని నరసమ్మ ఇట్టే సంపాదించుకుంది. నరసమ్మ వచ్చి 3 రోజులే అయ్యింది. 4వ రోజు నుండి నిద్ర కాస్త లేటుగా లేవడం మొదలుపెట్టింది. పాత్రల తలతల, ఇంటి నిగనిగా కాస్త తగ్గాయి. వంటాడు పిలిస్తే, ఎహే ఉండు ఎదవగోల ఊరక, అది నువ్వు ఇది రుబ్బు అంటూ పేనాలు తీస్తున్నావు అంటూ విసుక్కోవడం నా చెవిన పడ్డది. మా అత్తగారి చెవిన పడ్డదో లేదో మరి. వారం రోజులయ్యింది. పాత్ర సామాన్లు ఇంకా తోమలేదని, కాఫీ ఫిల్టర్ ఇంకా కడగలేదని, పెద్దమ్మగారి స్నానానికి ఇంకా బాయిలర్ అంటించలేదని, మజ్జిగ చిలకలేదని, ఇల్లంతా ఇంకా చిమ్మలేదని వంటవాడి కంప్లైంట్స్ ఆరంభమయ్యాయి. అవన్నీ విన్న మా అత్తగారి ముఖంలో కొద్దిగా ఆందోళన కనిపించింది. ప్రొద్దుటే స్నానం చేసి పట్టెడు కుంకుమతో కలకల్లాడుతూ పనిచేసే నరసమ్మ కాస్త వారం రోజులు అయ్యేసరికి లేటుగా నిద్రలేవడం, విసుక్కుంటూ మూలుక్కుంటూ చెయ్యి వెనికింది అంటూ పాత్రలన్నీ ఎత్తిపడేయడం మొదలుపెట్టింది. పెద్దమ్మగారు కాళ్ళు పట్టడానికి పిలిస్తే, ఉండండమ్మా వస్తున్నాను, అసలే పనులు తెమలక సస్తుండా, ఎదవసచ్చినోడి వంటోడు పాత్రలన్నీ ఒక్కసారేసి తగలడడు, చేతికేదో రోగం వచ్చింది, ఊరికే కుక్క నమిలినట్టు నముల్తా ఉంది ముంజెయ్యి అంటూ కుడిచెయ్యి పిడికిలి పట్టి నేలకేసి బాదుకుంటూ పెద్దమ్మగారిని విసుక్కోవడం దాకా వచ్చింది దాని పని. మా అత్తగారు దాని ధోరణి మారిందని గ్రహించి నిట్టూర్చారు. రాను రాను మాట్లాడితే అందరి మీది కస్సుమంటం మొదలుపెట్టింది నరసమ్మ. అంతవరకు బాగా పనిచేస్తూ వచ్చిన నరసమ్మకు అంత విసుగు చిరాకు ఎందుకు కలిగాయో నాకైతే అర్థం కాలేదు. మనిషి మళ్ళీ మంచిదే, కష్టపడి పనిచేసేదే, ఒళ్ళు దాచుకునే స్వభావం అస్సలు లేనేలేదని మొదట్నే తెలిసింది. మరి ఎందుకిలా విసుక్కుంటుందో నాకైతే బోధపడలే. మధ్యాహ్నం మా అత్తగారు భోంచేసి హాల్లో నడుము వాలుస్తూ నరసమ్మను పిలిచి, అరికాళ్ళు మంటలుగా ఉన్నాయి, కాస్త ఆముదం పట్టించవే అన్నారు. అబ్బా, నా శాతగాదు పెద్దమ్మగారు, ఇప్పుడు నేను చెయ్యలేను, నా ఒంట్లో కాస్త కూడా బాగులేదు, ఇక నేనాగా పెడితే ఈ ఇంటిడి చాకిరీ ఎవడు చేస్తారని పేనం బిగబట్టుకొని చేస్తా ఉండా, కాసేపట్ట గొడ్ల కొట్టం కాడికెళ్ళి నడుం వాలుస్తానమ్మా అంటూ పెరటివైపు వెళ్ళింది. మా అత్తగారు గతుక్కుమన్నారు. ఇదేనా కొంతకాలం ఉంటుందని ఆశపడ్డాను, వాలకం చూస్తే బాగోలేదు అంటూ నిట్టూర్చారు బరువుగా. నరసమ్మ తత్వం అర్థం చేసుకున్న నేను నరసమ్మ పని వదిలి వెళ్ళదని తెలుసుకున్నాను. కానీ దానికేవో కొన్ని ఇబ్బందులున్నాయని, అందువల్లే విసుక్కుంటుందని గ్రహించాను.
మా అత్తగారు మంచి నిద్రలో ఉన్నారు. వంటవాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు అమ్మగారు, పెరటివైపు మీకు ఒక తమాషా చూపిస్తాను, త్వరగా రండి అన్నాడు. వాడి వెనకాలే పెరటివైపుకు వెళ్ళాను. వాడు అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా గొడ్ల కొట్టం దగ్గరికి తీసుకువెళ్లాడు. ఓ మూల ఉన్న చిన్న కిటికీలోంచి లోపలికి తొంగి చూశాను. జాలీగా లల్లాయి పదం పాడుతూ దర్జాగా కూర్చొని బారెడు చుట్ట నోట్లో పెట్టుకుని కాలుస్తూ ఈ లోకాన్నే మర్చిపోయిన నరసమ్మ కనిపించింది. వంటవాడు మూతికి తుండగుడ్డ అడ్డు పెట్టుకుని నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. ఆనందంలో ఒళ్ళు మరిచి చుట్టపొగను ఆస్వాదిస్తున్న నరసమ్మ ఆ సమయంలో నా కంటికి ఉమర్ ఖయ్యూంలా కనిపించింది. పక్కనే సాఖీలా ఉన్న ఆవుదూడ నరసమ్మ నానుకుని కూర్చుంది. నిశ్శబ్దంగా వచ్చేశాను అక్కడి నుంచి. నేను చూసిన దృశ్యం మా అత్తగారే చూస్తే అనుకుంటూ లోపలికొస్తూనే వంటవాడు చెప్పాడు, నరసమ్మకా విసుగంతా చుట్ట కాల్చడానికి తీరిక లేకనే అని, చివరకు తోటవాడిని బ్రతిమాలి నాలుగనాలు అడిగి తీసుకుని వెళ్ళి చుట్ట పొగాకు తెచ్చుకుందని, అగ్గిపెట్టి వంటింట్లోంచి పట్టుకెళ్తుంటే వెనకాలే వెళ్ళి చూశానని చెప్పాడు. ఈ సంగతి పెద్దమ్మగారికి తెలియకూడదని వంటవాడికి గట్టిగా చెప్పాను నేను. కాసేపటికి నరసమ్మ అతి హుషారుగా నవ్వుకుంటూ హాల్లోకొచ్చి చేతిలో ఉన్న ఆముదం సీసా ఓ పక్కన పెట్టి మా అత్తగారి కాళ్ల దగ్గర కూర్చుంది. గాఢమైన నిద్రలో ఉన్న మా అత్తగారి రెండు కాళ్ళు బర్రున తన ముందుకు లాక్కుంది. ఓయమ్మ, ఎవరేవ్ అంటూ మా అత్తగారు ఉలిక్కిపడి లేచారు. నరసమ్మ పకపకా నవ్వేసి, నేనమ్మా, కాళ్ళిట్టియ్యండి, ఆముదం రుద్దుతా అన్నది. ఇప్పుడొద్దే అని మా అత్తగారు అంటున్నా వినకుండా, మీకు తెలవదమ్మగారు, మీరూరుకోండి, కాళ్ళిట్టియ్యండి అంటూ బలవంతంగా ఆమె రెండు కాళ్ళు లాక్కొని ఆముదం రుద్దడం మొదలుపెట్టింది. ఇంకా గట్టిగా వద్దంటే తంతుందేమో అని మా అత్తగారు భయపడ్డట్టు గ్రహించాను. నరసమ్మలో కలిగిన ఆ మార్పు ఏమిటో అర్థం కాక మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. ఆముదం రుద్దుతున్నంతసేపు నరసమ్మ ఏవో కబుర్లు చెప్పి వంటవాడిని వెక్కిరిస్తూ నవ్వుతూనే ఉంది. అది నవ్వే కొద్దీ మా అత్తగారి ముఖం ఓ పెద్ద క్వశ్చన్ మార్క్లా తయారైంది. నాకు బోలెడు అంట్లున్నాయమ్మోయ్, ఆ ఎదవ సచ్చినోడు బండెడేత్తాడు, బొచ్చెడంట్లు తోమి ఇల్లు జిమ్మి సాయంత్రంగా మీ ఈపుకు అమృతాంజనం రుద్ది ఏ నీళ్లు కాపటం వేస్తా, మీరు మడిగట్టుకున్నా సరే తాకుతా అంటూ పకపక నవ్వుకుంటూ అంట్లు తోమడానికి వెళ్ళింది నరసమ్మ. మా అత్తగారు హుషారుగా వెళుతున్న నరసమ్మ వైపే చూస్తూ, ఏమిటే ఇది, ఒట్టి ఖయ్యాలి మనిషిలా ఉందే అన్నారు. నేను నవ్వి ఊరుకున్నా. సాయంకాలం మా అత్తగారు చూడకుండా నరసమ్మను రహస్యంగా పిలిచి దాని చేతుల్లో 5 రూపాయలు పెట్టాను. అది తెల్లబోయి నాకెందుకీ రూపాయలు అన్నట్లు నా వైపు చూసింది.
నీ సొంత ఖర్చుకు ఉంచుకో. నీకేమైనా ఖర్చులుంటాయి కదా, నీ సొంత ఖర్చుకు ఉంచుకోవే. నీ దగ్గర డబ్బు ఏమీ లేదు కూడాగా. వాళ్ళని వీళ్ళని చిల్లర డబ్బులు అడక్క, అందుకే ఇస్తున్నా అన్నాను. నరసమ్మకేదో అనుమానం కలిగి, నాకేం ఖర్చుందమ్మగారు అంది నేల చూపులు చూస్తూ. నాకంతా తెలుసులే నరసమ్మ అన్నాను నవ్వుతూ. ఇక నా వైపు చూడటానికి ముఖం చెల్లని నరసమ్మ చటుక్కున నా రెండు పాదాలు పట్టుకొని, అమ్మగారు నన్ను క్షమించండి, ఎదవలవాటు, పొగాకు కంపెనీలో పనిచేసేదాన్ని, ఆడ ఆడోళ్ళంతా కాలస్తా ఉంటే అలవాటైపోయింది. కోపగించుకొని పంపించేయకండి అమ్మగారు, దిక్కులేని దాన్నైపోతాను. మీ నీడనే పడుందామనుకున్నా, అలవాటైన మూలాన పిచ్చెత్తినట్టుంటది. వంటోడికి పెద్దమ్మగారికి భయపడి ఈ వారం రోజులు పళ్ళు గరుసుకుని పనిచేశా. ఈ విషయంలో మీరు కోప్పడకపోతే ఇక ఎంత పనన్నా చేత్తా. లేకపోతే ఏంటో నోరు తుత్తరబుట్టి పిచ్చెత్తినట్టుంటదమ్మా. కాసేపు సుట్టగాలిత్తే ఇక ఆగమేఘాల మీద పనిచేత్తా అని నరసమ్మ చెబుతుంటే నాకు నవ్వొచ్చింది. అలాగే కాని పెద్దమ్మగారికి తెలియకుండా మటుకు చూడు అన్నాను. అమ్మో అమ్మో, ఎంత మాట ఎంత మాట, అట్టంతా తెలియనిత్తానా అమ్మా, ఆ అమ్మ ఎంత మడో నాకు తెలవదు అంటూ చెంపలేసుకుంది నరసమ్మ. వెనక నుంచి నరసమ్మ యాక్షన్ చూస్తున్న వంటవాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలుపు చాటున దాక్కున్నాడు. ఆ రోజు నుంచి నరసమ్మ మళ్లీ మామూలుగా ఎగిరెగిరి పనిచేయటం చూసి మా అత్తగారి ముఖంలో కల కనిపించింది. కానీ దాని అరుపులు కేకలు ఎక్కువైనాయి అనేదే అందరి కంప్లైంటు. ఎప్పుడైనా దానికి చుట్ట కాల్చే వ్యవధి దొరకనప్పుడే ఆ కేకలు అరుపులు వినిపిస్తుంటాయని నాకు వంటవాడికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత పకపకా నవ్వుతూ పనిచేస్తుంటుంది. ఆ విషయం ఇంకా మా అత్తగారికి తెలియని రహస్యంగానే ఉండిపోయింది. కథ సమాప్తం.